ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఎన్నికలకు ముందు అనేక హామీలతో ఎలాగైనా అధికారంలోకి రావాలంటూ అనేక పథకాలను అయితే ప్రకటించడం జరిగింది తెలుగుదేశం పార్టీ. అయితే ఈ పార్టీ హామీలకు సంబంధించి అప్పట్లోనే మాజీ ముఖ్యమంత్రి జగన్ అయితే కనుక ఇవి అమలు చేసే అవకాశం లేదు, అలాంటి హామీలు ఇచ్చారంటూ సంచలన వ్యాఖ్యలు అయితే చేశారు. సో ఇప్పుడు చంద్రబాబు నాయుడు, ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా సూపర్ సిక్స్ అనేవి అలవి కాని హామీలంటూ వాటిని చూస్తే భయమేస్తుందంటూ సంచలన ప్రకటన అయితే చేశారు. అలవి కాని హామీలు ఎందుకు ఇచ్చారు అంటూ ఇప్పుడు నెటిజన్లు అయితే కనుక తీవ్ర వ్యాఖ్యలు చేస్తున్నారు. రాజీనామా చేయాలంటూ అనేక మంది విమర్శలు చేస్తున్నారు. వివరాలు చూస్తే సూపర్ సిక్స్ పథకాల అమలుపై నీలిమేఘాలు అలముకున్నాయి. ఈ విషయంలో అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు ప్రసంగం వింటే అర్థమవుతోంది. ఏపీ సర్కార్ సన్నాయి నొక్కులు నొక్కుతోందని, ఎలాగైనా అధికారంలోకి వచ్చేందుకు అలవికాని హామీలు ఇస్తున్నారని అప్పట్లోనే వైఎస్ జగన్ తీవ్ర విమర్శలు చేశారు. తనకు రాజకీయ పరిపాలన అనుభవం ఉందని, హామీల్ని అమలు చేసి చూపిస్తానని బాబు ఎదురుదాడి చేశారు. సీన్ కట్ చేస్తే జగన్ విపరీతంగా అప్పులు చేశాడని, సూపర్ సిక్స్ పథకాల్ని అమలు చేయాలంటే భయమేస్తోందని చంద్రబాబు చట్టసభ సాక్షిగా ప్రజలకిచ్చిన హామీల అమలుపై అనుమానాలను రేకెత్తించారు. చంద్రబాబు అసెంబ్లీలో ఏమన్నారంటే, మనం హామీలు ఇచ్చాం, సూపర్ సిక్స్ చెప్పాం, చూస్తే భయమేస్తోంది, ముందు కదలలేకపోతున్నాం. ఈ విషయాలు రాష్ట్ర ప్రజానికం కూడా ఆలోచించాలని చంద్రబాబు నాయుడు అన్నారు. బాబు తీరుపై సోషల్ మీడియాలో నెటిజన్లు సెటైర్లు విసురుతున్నారు. సంక్షేమ పథకాల్ని అమలు చేస్తూ రాష్ట్రాన్ని జగన్ అప్పుల పాలు చేశారని, అలాగే శ్రీలంక, వెనిజులా తదితర దేశాల సరసన నిలిపారని విమర్శించింది తమరే కదా అంటూ నెటిజన్లు గుర్తు చేస్తున్నారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేదని తెలిసి కూడా అలవి కాని హామీలు ఇచ్చేటప్పుడు భయం వేయలేదా అని చంద్రబాబును నిలదీస్తూ పోస్టులు ప్రత్యక్షమవుతున్నాయి. అధికారం దక్కించుకొని ప్రజల్ని బకరాలు చేద్దామనుకుంటున్నారా అంటూ నెటిజన్లు ప్రశ్నిస్తున్నారు. ఏరు దాటాక తెప్ప తగలేసిన చంద్రంగా బాబు వైఖరుందని నెటిజన్లు అయితే విమర్శిస్తున్నారు.